Hello everyone, welcome to our platform. So ఈ వీడియోలో మనం వచ్చేసి AP SET two thousand twenty ఫోర్కి సంబంధించి hall ticket or admit card ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం AP SET two thousand twenty ఫోర్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకు so click here to download admit card అనే ఆప్షన్ అయితే ఉంటుంది. జస్ట్ ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి సో మీ యొక్క mail I D, date of birth ద్వారా మీకు సంబంధించిన ఏపీ సెట్ యొక్క అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ జస్ట్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మీరు యొక్క మెయిల్ ఐడి అయితే కన్ఫర్మ్ చేసుకోవాలి, ఇక్కడ ఎంటర్ your mail ID దగ్గర. నెక్స్ట్ వచ్చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ అప్లికేషన్లో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి. అండ్ ఆ తర్వాత మీకు ఈ విధంగా సెక్యూరిటీ కీ అనేది డిస్ప్లే అవుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు సెక్యూరిటీ కీ అనేది. సో ఈ విధంగా కనిపించే కీ అనేది ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మన డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించిన ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. ప్రజెంట్ మాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది కన్ఫర్మ్ చేసుకొని మేము సబ్మిట్ పై అయితే క్లిక్ చేస్తున్నాం. Wait for that. And once మనకు సంబంధించిన డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా క్లిక్ here to print అని అండ్ అదేవిధంగా download your A P SET admit card అని అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మన యొక్క ఏపీ సెట్కి సంబంధించిన హాల్ టికెట్ యొక్క ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ దాంట్లో మీ డీటెయిల్స్ అనేది వెరిఫై చేసుకొని మీరు మీ యొక్క హాల్ టికెట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రజెంట్ అయితే నేను ఇక్కడ ఈ ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాను. Wait for that. And once మనం అక్కడ డౌన్లోడ్ ప్రింట్ అడ్మిట్ కార్డ్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా సో మనకు సంబంధించి Andhra Pradesh State Eligibility Test two thousand twenty four సంబంధించిన అడ్మిట్ కార్డ్ డిస్ప్లే అవుతుంది. అండ్ అదేవిధంగా మనకి ఏ డేట్లో అయితే ఎగ్జామ్ ఉంటుందో ఆ ఎగ్జామ్ సంబంధించిన డేట్ ఉంటుంది. అండ్ అదేవిధంగా సో మీకు సంబంధించి వెన్యూ అనేది ఇక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. మీకు ఏ డేట్లో అయితే ఎగ్జామ్ ఉంటుందో అండ్ ఏ సెంటర్లో అయితే ఉంటుందో సెంటర్ డీటెయిల్స్ అయితే ఇక్కడ అవుతుంటాయి. ఈ డీటెయిల్స్ అయితే వెరిఫై చేసుకోవాలి. అండ్ రైట్ సైడ్ కార్నర్లో మనకు ఫోటో ఉంటుంది, సిగ్నేచర్ ఉంటుంది. అవి పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అని అయితే వెరిఫై చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే ఈ విధంగా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి. ఇన్స్ట్రక్షన్స్ అయితే కేర్ఫుల్గా రీడ్ చేయాలి. అండ్ ఆ తర్వాత మనకు ప్రింట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన ఏపీ సెట్ యొక్క హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. So in case hall ticket download చేసుకున్న ప్రాసెస్లో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా డైరెక్ట్గా మమ్మల్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. సో మేము మీకు అయితే సర్వీస్ ప్రొవైడ్ చేస్తాము. ఇది ప్రజెంట్ మన అప్డేట్ అయితే. All the best all.